అందరికీ నమస్తే అండి. నా పేరు Shehanaz. Welcome back to our green heaven. మన నర్సరీ నుంచి ఇలాంటి రంగురంగు ఆకులు వచ్చే మొక్కలంటే చాలా ఇష్టపడి చాలా ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకొస్తూ ఉంటాము. బట్ అవి కొన్ని రోజులకి మన వద్ద చనిపోవడం అంటూ జరుగుతూ ఉండిద్ది. అది ఎందుకు ఏమిటి అనేది ఈరోజు వాటి గురించి చర్చిద్దాం. అయితే ముందుగా మీరు చూస్తున్నట్టయితే నేను ఈ సాయిల్లోనే ఉంచకుండా వేరే పాట్లోకి వేరే సాయిల్లోకి మార్చాలని చెప్పేసి మారుస్తున్నాను. మీరు చూస్తున్నట్టయితే ఎర్రమట్టి మీకు బాగా కనిపిస్తుంది. అయితే ఈ ఎర్రమట్టి ఏంటంటే మనకి వాటరింగ్ అది రెగ్యులర్గా చేస్తున్నప్పుడు ఇలా తడి తడిగా మంచిగానే ఉండిద్ది. బట్ తర్వాత మనం ఈ మొక్కకి ఎక్కువ వాటరింగ్ అవసరం లేదు, చాలా తక్కువ వాటరింగ్ కావాలి. సో మనం ఓవర్ వాటర్ చేస్తే మొక్క చనిపోయింది. మరి 4-5 రోజుల తర్వాత మనం వాటర్ పోస్తే కనుక ఈ సాయిల్ అంతా ఎండిపోయి మళ్ళీ పాట్కి సైడ్ అంచు నుంచి వాటర్ అనేది పోయిద్ది అనమాట. మొక్క అయితే తడిగా ఉండదు. అందుకని చెప్పేసి ఈ ఎర్రమట్టి మొత్తం నేను తీసేస్తున్నాను. అయితే తీసేస్తుంటే నాకు గమనించాను, మీరు చూస్తున్నారు కదా, ఇలా ఒక చిన్న మనకి ప్లాస్టిక్ పాట్లా కనిపిస్తుంది మళ్ళీ లోపల. సో అది చూశాను. చూస్తే అందులో పెద్ద పెద్ద రూట్స్ ఫామ్ అయి ఉన్నాయి, అన్నీ అందులో స్టక్ అయిపోయాయి అన్నమాట. సో నేను రూట్ సిస్టమ్ బాగా డ్యామేజ్ అయిద్దని చెప్పేసి కాసేపు వాటర్లో ఇలా పెట్టేశాను. ఇలా వాటర్లో పెట్టడం వల్ల ఏంటంటే సాయిల్ అంతా లూజ్గా అయిపోయి మనం ఈజీగా అది తీయొచ్చు అనమాట ఆ ప్లాస్టిక్ పాట్ని. అయితే సాయిల్ ఇది చూసారు కదా, ఈ రెడ్ సాయిల్ నేనైతే ఇది యూజ్ చేయట్లేదు, ఇది పక్కన పెట్టేసి మీ అందరికీ తెలుసు నేను ఇండోర్ ప్లాంట్స్ కోసం స్పెషల్ సాయిల్ యూజ్ చేస్తున్నాను. అది కూడా తెప్పించుకొని అందులో సాయిల్ లెస్ అంటే అసలు మట్టి అనేది లేకుండా cocopeat, perlite, vermi compost, rice husk ఇలాంటివి అన్నీ మిక్స్ చేసిన ఒక సాయిల్ మిక్స్ అయితే నేను బయట నుంచి తెప్పిస్తున్నాను. అది ఎక్కడి నుంచి ఏంటనేది మీకు ఎవరైనా కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను. మనీ ట్రేడర్స్ గుంటూరు, ఆయన దగ్గర నుంచి మీరు ఇండోర్ ప్లాంట్స్ కోసం స్పెషల్గా ఈ సాయిల్ మిక్స్ తెప్పించుకోవచ్చు. అయితే ఇక హోల్స్ ఉన్న పాట్స్లో నేను ఎటువంటి కంకరాళ్ళు అనేది పెట్టకుండా రైస్ హస్క్ వేశాను ఒక లేయర్. తర్వాత వచ్చేసి ఇంకా ఈ soil mix, soil less soil mix ఇది హాఫ్ పార్ట్ వేశాను. చూస్తున్నారు కదా, చాలా లూజ్గా ఉండేది. మనకి పొడిగా ఉన్నప్పుడు ఇలా కనిపించింది అనమాట. వాటరింగ్ చేసిన తర్వాత మంచిగా మాయిశ్చర్గానే ఉండిద్ది. ఒక 2-3 డేస్ వరకు అయితే మనం ఇండోర్ ప్లాంట్స్కి ఇంకా వాటరింగ్ చేయవలసిన అవసరం ఉండదు, అంత మంచిగా ఉండేది ఈ సాయిల్. నేను ఆల్రెడీ చాలా ఇండోర్ ప్లాంట్స్కి యూస్ చేస్తున్నాను, చాలా హెల్తీగా పెరుగుతున్నాయి ఇండోర్ ప్లాంట్స్. నేను ఆ వీడియో కూడా ఒకసారి మీకు ఇంకోసారి పోస్ట్ చేస్తాను అన్ని ఇండోర్ ప్లాంట్స్ చూపిస్తూ. అయితే ఇప్పుడు చూసారుగా, కాసేపు వాటర్లో నానిన తర్వాత ఇంకా నేను ఇది ప్లాస్టిక్ ఈ పాట్ అయితే ఏదో చిన్నది ఉంది కదా, దీన్ని నెట్ లాగా దీన్ని కట్ చేసి తీస్తున్నాను. రూట్స్ డ్యామేజ్ అవ్వకుండా తీయాలండి, ఎందుకంటే రూట్స్ కొంచెం డిస్టర్బ్ అయినా సరే మనకి మొక్క అనేది చనిపోవడం జరిగిద్ది. స్లోగా ముందైతే ఆకులు రాల్చిద్ది, తర్వాత మొక్క స్లోగా డ్రై అయ్యి చనిపోయిద్ది. సో ఈ మొక్కకి రూట్ సిస్టమ్ చాలా ఇంపార్టెంట్. రూట్స్ అనేది అస్సలు డ్యామేజ్ అవ్వకుండా మనం ఈ ప్లాస్టిక్ నెట్ని కట్ చేసి తీసేయాలి.
ఈ మొక్కకి కేరింగ్ చాలా అవసరం అండి. ఎండ ఎక్కువగా తగలకూడదు, వాటర్ ఎక్కువగా తగలకూడదు. అలాంటి ప్రదేశంలో మనం పెట్టుకోవాలి. సో ఇది మాత్రం మస్ట్ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే ఈ మొక్క ఎప్పటికీ చనిపోదు. ఈ ఎండాకాలంలో అంటే సమ్మర్లో మెయిన్ ఇంపార్టెంట్. ఈ ఆకులు అయితే ఎర్రగా మారుతాయి కానీ వీటిని కాపాడడం కొంచెం కష్టంగా ఉండేది. బట్ టిప్స్ పాటిస్తే మాత్రం తప్పకుండా బతికించవచ్చు. సో ఇలా సాయిల్ వేసి చక్కగా అద్దేసి డ్యామేజ్ అయిన లీవ్స్ అవన్నీ తీసేసి కొంచెం లైట్గా వాటరింగ్ చేసి ఇంకా కొంచెం షేడ్ ఏరియాలో పెట్టేసి ఇంకా వీటి గురించి మనం మర్చిపోవడమే. 4 డేస్కి 5 డేస్కి ఒకసారి కొంచెం లైట్గా వాటర్ చేస్తే చాలు. ఈ రెండు ప్లాంట్స్ రిపోర్ట్ చేశాం కదా, దీనికైతే రూట్స్ బాగా ఎక్కువగానే ఉన్నాయి కదా. సో కింద ఉన్న గ్రీన్ లీవ్స్ మాత్రమే రాలి ఇలా పడిపోయాయి అన్నమాట. దీనికైతే మొత్తం లీవ్స్ అన్నీ రాలి పడిపోతున్నాయి. ఇక్కడైతే కొత్త చిగురు స్టార్ట్ అయింది. సో మేబీ ఇది ఇంకా సర్వైవ్ అయినట్టే మనకి. ఇంకొన్ని డేస్లో ఎలా ఉండిద్దో రిజల్ట్ చూద్దాం. ఫెయిల్యూర్ గురించి కూడా చెప్తాను, అలాగే సక్సెస్ గురించి కూడా చెప్తాను. అయితే ఈ ప్లాంట్ చూసారు కదా ఎలా ఉందో, ఇప్పుడు చూసారా ఎలా ఉందో, చాలా హెల్తీగా అండ్ బుషీగా ఉంది. నేనైతే ఏమీ చేయలేదండి, చూసారుగా రిపోర్ట్ చేశాను. తర్వాత వాటరింగ్ అయితే అబ్జర్వ్ చేస్తూ ఇస్తున్నాను. 2 డేస్ బిఫోర్ ఇచ్చాను, చూసారా ఇంకా తడిగానే ఉంది. సాయిల్ అయితే మట్టి లేని మిశ్రమం అన్నమాట. ఇది ఏమీ చేయలేదు నేను, జస్ట్ వీటిని ఇక్కడ షేడ్లో పెట్టేశాను అనమాట. మార్నింగ్ పూట జస్ట్ మనకి ఒక 1 అవర్ వచ్చింది ఎండ అంతే, ఇంకా అంతకంటే ఎక్కువగా రాదు. సో అలాంటి ప్లేస్లో పెట్టాను. ఇంకా అప్పటి నుంచి రిపోర్ట్ చేసినప్పటి నుంచి ఇక్కడే ఉందన్నమాట మొక్క. సో ఇప్పుడైతే చూస్తున్నారుగా ఎలా హెల్తీగా బుషీగా ఉందో. సేమ్ ఈ ప్లాంట్ లాగానే ఈ ప్లాంట్ కూడా హెల్తీగానే వచ్చింది. బట్ నేను చేసిన తప్పు ఏంటంటే వాటరింగ్ ఓవర్ అయిపోయింది అనమాట. చూస్తున్నారా ఎంత తడిగా ఉందో, చాలా తడిగా ఉంది. సో ఇంత తడిగా ఉండడం వల్ల ఏంటంటే చూసారా మొత్తం గొట్టలాగా అయిపోయింది అనమాట, లోపల ఏమీ లేదు. వత్తుంటే చూస్తున్నారా ఎలా ఒత్తుకుపోతుందో. సో ఈ మొక్క చనిపోయే స్టేజ్లో ఉంది, ఓవర్ వాటరింగ్ అవ్వడం వల్ల. సో ఇది మొక్కని నేను బయటికి తీస్తున్నాను ప్రస్తుతానికి. సో చూస్తున్నారు కదా చాలా ఓవర్ వాటరింగ్ అయిపోయింది. నేను చూసుకోకుండా ఇగురు కూడా వచ్చింది, చక్కగా హెల్తీగానే ఉంది మొక్క, ఇంకా బతికిద్దులే సర్వైద్దులే అనుకున్నాను. బట్ ఇలా ఓవర్ వాటరింగ్ చేస్తే ఇలా మొక్క చనిపోయే అవకాశం కూడా ఉంది. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ సాయిల్ కూడా మొత్తం కడిగేస్తాను. మొక్క అయితే చూస్తున్నారుగా పూర్తిగా అయితే మనకి చనిపోలేదు, మొక్కలు ఇంకొంచెం జీవం అయితే ఉంది. పొడి సాయిల్లో పెడుతున్నాను.
కొంచెం వాటరింగ్ చేసి పెట్టేస్తాను. సో దీని అప్డేట్స్ అయితే ఈ వీడియోలో అయితే పోస్ట్ చేయట్లేదు నేను. నెక్స్ట్ వీడియోలో షార్ట్ వీడియోలో అలా చూపిస్తాను, చూపించి మీకు అప్డేట్స్ ఇస్తాను. సో ఈ మొక్కని బతికించడానికి ట్రై చేస్తున్నాను. Wish me luck. మొత్తం అసలు పైప్ లాగా ఉంది. ఇంకా ఇదైతే 100% సక్సెస్ అయింది. ఇంకా వాటరింగ్ అయితే నాకు ఒకటి తెలిసింది, మనం 4 డేస్కి ఒకసారి చేస్తే సరిపోయింది అనమాట ఈ సాయిల్ మిక్స్లో. ఇంకా ఇవి కలర్స్ ఇప్పుడు స్లోగా చేంజ్ అవుతున్నాయి ఇవి.